ఇందాక మా వేణు గారు మాట్లాడుతూ వారిదే కోరుట్ల అని చెప్తున్నారు. అలాగే నాది కూడా కోరుట్లే. నేను 4 సంవత్సరాలు ఆడ ఎంఆర్ఓ పనిచేసాను. కోరుట్లలో ఎక్కువ కాలం ఎంఆర్ఓ పనిచేసింది నేను ఒక్కరిని. అక్కడ 4 ఇయర్స్ పనిచేసాను కోరుట్లలో. ఇప్పటికీ నా కోరుట్లోకి వెళ్తే అదే ప్రేమ ఉంటుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షులు రాజా రవీందర్ గారు, పెద్దలు తను మాట్లాడుతూ ఉంటే మనం గ్రహించడం చాలా కష్టం. మా రవీందర్ గారు అప్పటి సార్ నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, సార్ చూపిద్దాం చూపిద్దామని. సార్ కనిపిస్తుంది దూరం నుంచి చూస్తున్నాడు దాన్ని. అట్లా తను మాట్లాడితే మనం అందరం వింటూ ఉంటాం. ఎందుకంటే 75 సంవత్సరాల అనుభవం, ఎన్నో మాటలు, ఎన్నో కథలు, ఎన్నో గాథలు, అవన్నీ కూడా వారు గుర్తుకొచ్చి చెప్పగలుగుతూ ఉంటారు. అన్నిటికంటే ఎక్కువ అమోఘమైన జ్ఞాపక శక్తి. ఇందాక రవి చెప్పినట్టుగా మనం పొద్దున జరిగింది ఏందో చెప్తే అడగకుండా మర్చిపోతూ ఉంటాం. కానీ వారు చిన్నప్పటి విషయాలతో అన్నీ కూడా ఇప్పటి వరకు మనం చెప్పడం చాలా అద్భుతం అనిపిస్తూ ఉంటుంది. అందుకే వారు ఈ వయసులో కూడా అవధానం చేయగలుగుతూ ఉన్నారు. అది వారి గొప్పతనం. సో అలాంటి వారు, అందుకే నేను సార్ని చాలాసార్లు రిక్వెస్ట్ చేసినాను, సార్ మీరు మీ జీవిత చరిత్ర రాయాలని చెప్పి నేను ప్రతిసారి చెప్తా ఉంటాను. మరి దాన్ని శ్రీకారం చుట్టారో లేదో నాకు తెలియదు కానీ, ఎందుకంటే కరీంనగర్ జిల్లా నుంచి జీవిత చరిత్ర రాసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సో అట్లా మన సార్ కానీ, భాస్కర్ సార్ కానీ, మన్నవరం దేవరన్న కానీ, నాగభూషణం గారు కానీ, ఇందాక చెప్పినట్టుగా మా మనోహరాచారి గారు కానీ, వీళ్ళందరూ కూడా మన జీవిత చరిత్ర రాస్తూ ఉంటే ఎవరి పుస్తకాలు మనం చదువుతూ ఉన్నాం ఒక మనకి మార్గదర్శనం చేయడం కోసం. అలాంటి పుస్తకాలు పక్కన పెడితే మన పుస్తకాలే మనకి ఆదర్శంగా ఉంటాయి, స్ఫూర్తివంతంగా ఉంటాయి. కష్టకాలంలో కింద నుంచి కష్టపడి కష్టపడి పైకొచ్చి ఈరోజు ఒక స్థాయిలో ఉన్న వ్యక్తుల అనుభవాలు చాలా గొప్ప పాఠాలుగా ఉంటాయి. అందుకే తప్పనిసరిగా సార్తో పాటు మనకి నేను చెప్పిన పెద్దలందరూ ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఆ జీవిత చరిత్రలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లాగే ఆదర్శంగా పాఠశాల నడపడం ఈ రోజుల్లో చాలా కష్టం. అందులో జాతీయ భావజాలంతో పాఠశాల నడపడం అనేది చాలా కష్టమైన పరిస్థితిలో మా భగవతి రమణారావు గారు ఎక్కడ రాజీ పడకుండా, వాణిజ్యపరంగా డబ్బుల వెంట పడకుండా, ఒక స్కూలు చిన్నగా సక్సెస్ అయితే, ఒక ట్యుటోరియల్ సక్సెస్ అయితే శరం పరంపరగా బ్రాంచ్లు ఓపెన్ చేసి ప్రజల మీద వదులుతూ ఉంటారు. కానీ తను నేను మాత్రమే సూపర్వైజ్ చేయాలి, నా పరిధిలోనే నా పిల్లలు ఉండాలి అనే సంకల్పంతో ఎలాంటి బ్రాంచీలు లేకుండా తన లిమిటెడ్ స్ట్రెంగ్త్తోని మంచి సమాజంలో ఒక పౌరుని తీసుకురావాలని చెప్పి సంకల్పంతో వారి సంస్థ నడిపిస్తూ ఉన్నారు. వారికి మీ అందరి తరఫున నేను కూడా నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే గంగాధర్ గారు ఇందాకనే లక్ష్మణరావు గారు చెప్పడం జరిగింది, కథల పుస్తకం మనం చదవని అవసరం లేకుండా మొదటి కథ నుంచి చివరి కథ వరకు చక్కటి సమీక్ష చేసి మనందరికీ మనోహరాచారి గారిని కథ గురించి పరిచయం చేసినటువంటి గంగాధర్ గారు, అలాగే పెద్దలు విజయారపు వినోద్ కుమార్ గారు, గోపాలకృష్ణ గారు, మనందరినీ ఆర్థిక స్వాగతం పలికిన అనంతోజు పద్మశ్రీ గారు, మీరు సార్ చెప్పింది రాసుకున్నారో నాకు తెలియదు, రాసి పెట్టుకోమని చెప్పారు లాస్ట్లో. ఆ మధ్య మనం ఒక సర్వే చేస్తే తెలంగాణ నెంబర్ 1 పొజిషన్లో ఉంది. ఎందులో? తాగుడు ఒక ఎత్తు అయితే ఇంకోటి కూడా మనం నెంబర్ 1లో ఉన్నాం, మాంసం తినడంలో, నాన్ వెజ్లో మనం నెంబర్ 1 ప్లేస్లో ఉన్నాం. అయితే సోషల్ మీడియాలో బాగా మీమ్స్ వచ్చినాయి ఆ సందర్భంలో, ఆ వార్త రాగానే మీమ్స్ వచ్చేసినాయి. అన్ని మీమ్స్లో ఉన్న ఏకైక వ్యక్తి సత్య. ఆయన తెలియదు అసలు. ఆ మటన్ కొరుకుతున్న ఫోటో వేసుడు Telangana number 1 in the non veg అని అన్ని సోషల్ మీడియా మీమ్స్ వచ్చినాయి అప్పుడు. సో అట్లా మటన్కి తెలంగాణ ఎట్లయితే బ్రాండ్ అంబాసిడర్ అయిపోయిందో అట్లా ఈయన కేర్ ఆఫ్ మటన్ అయిపోయినాడు. సత్య కేర్ ఆఫ్ మటన్ రాజీ అంటే అట్లా పరిస్థితి వచ్చింది. సో అట్లా సత్య రియల్ ఎస్టేట్ గారు తను కూడా చాలా స్ట్రగుల్ అవుతూ ఈరోజు సినిమా ఫీల్డ్లో మెల్లమెల్లిగా స్టేబుల్ అవుతున్నారు, సెటిల్ అవుతూ ఉన్నారు. సో వారు కూడా రవీంద్ర గారు పిలవగానే వచ్చినందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సో మనోహరాచారి గారు, మరి వారికి నాకు ఏ రుణం ఉందో నాకు తెలియదు, కానీ వారికి ఎందుకు నాకు ఇవ్వాలని కోరికడో నాకు తెలియదు. ఎందుకంటే పెద్దగా బాగా ఇంతమందితో ఉన్నంత సాన్నిధ్యం మనకు లేదు, చాలా తక్కువసారి మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడినప్పుడే చాలా సరళంగా సులభంగా మృదుత్వంతో మాట్లాడే పరిస్థితి తప్ప గట్టిగా మాట్లాడే పరిస్థితి ఎప్పుడు చూడలే. సడన్గా ఒకరోజు ఫోన్ చేసి, సార్ మీకు ఇస్తున్నాను అంటే నేను ఫస్ట్ ఆశ్చర్యపోయాను. మీరు నాకు ఇవ్వడం ఏంటి, మేము ఉండేది కోరుట్లలో, మేము ఉండేది కరీంనగర్లో ఉన్నాం అంటే, లేదు సార్ మీకే ఇస్తున్నాము అని చెప్పారు. సో వాళ్ళు ఇస్తున్నాం తీసుకోవడానికి అభ్యంతరం మనకెందుకు, చాలా సంతోషం ఉందని చెప్పి వారు చెప్పడం జరిగింది. అంటే కథల సంపుటిలో ఇది నాది రెండోది. మిగతా అన్ని వ్యాసాలు కవితలు ఉన్నాయి కానీ కథల సంపుటికి వచ్చేసరికి పెద్దింటి అశోక్ కుమార్ గారిది గుండెల వాన అది, తర్వాత ఇది రెండో సంపుటికి నేను తీసుకుంటా ఉన్నాను. సో ఇది మా అమ్మా నాన్నల పెట్టిన భిక్ష అనొచ్చు, మా గురువులు ఇచ్చిన భిక్ష అనొచ్చు, పెద్దలు చూపిన మార్గదర్శనం అనొచ్చు, వాళ్ళందరూ చేసిన దానివల్ల ఈరోజు నేను ఫలితాన్ని అనుభవిస్తూ ఉన్నానని చెప్తా ఉన్నాను. ఇది నా గొప్పతనమేం కాదు.
సో వాళ్ళందరూ నా మీద చూపించిన ప్రేమ అభిమానం వల్ల, ఇలాంటి గురువుల వల్ల, ఇలాంటి స్నేహితుల వల్ల చక్కటి అవకాశాలు నాకు వస్తూ ఉన్నాయి. సో వారందరికీ ఏమిచ్చి నేను రుణం తీర్చుకోవాలో నాకే తెలియదు. కానీ ఎప్పటికీ అంటే ఇంకోటి సార్ చెప్పాలంటే అల్లుడికి ఎప్పుడు రుణం ఉండదు, అల్లుడికి బాగా రుణం కూడా ఉండదు. ఇది గొప్పతనం ఇంకా, అంతే కదా. సో మీరు ఇచ్చినా కూడా రుణం తీర్చుకోకపోయినా సో అది అల్లుడికి ఎప్పుడు ఇవ్వాల్సి వస్తుంది, తీసుకునే ఉంటుంది. సో ఇది ఈ రకంగా కూడా పనికి వస్తూ ఉంటుంది. అంటే చిన్నప్పటి నుంచి మనం పుట్టినప్పటి నుంచి పెరిగేంత ఈ వయసులో ఫస్ట్ మనకు లాలి పాటలు వినిపిస్తూ ఉంటారు. సెకండ్ ఇమ్మీడియట్గా మన లైఫ్లో ఎంటర్ అయ్యేది కథలే. మన జీవితంలో మనం కొద్దిగా మాటలు వినపడే స్థాయిలో మనం కథలు వింటూ ఉంటాం. అన్ని ప్రక్రియలు మనం నేర్చుకున్నప్పటికీ పెద్ద అయిన తర్వాత అన్నీ మర్చిపోయినా కూడా కథలు వినడం, కథలు ఎప్పుడు మర్చిపోము. ప్రతి మనిషిలో కథ కూడా ఉన్నది మనకి. సో నువ్వు ఆఫీస్ ఎందుకు లేట్గా వచ్చినారు బాబు అంటే ఒక కథ చెప్పేస్తాం. సో ఇంట్లో ఎందుకు లేట్గా వచ్చినారు అంటే ఒక కథ చెప్పేస్తాం. ఫ్రెండ్ అప్పు ఇమ్మని అనుకో కథ చెప్పేస్తాం. తిరిగి అప్పు వాపసు ఇమ్మని కథ చెప్పేస్తాం. అంటే మనిషి కథలు ఎప్పుడు మర్చిపోలేము. సో కవితలు మర్చిపోయిండు కావచ్చు, ఆటలు మర్చిపోయిండు కావచ్చు, స్పందించడం మనిషి మర్చిపోయిండు కావచ్చు, కానీ కథలు చెప్పడం, కథలు వినడం అన్నది మనిషి ఎప్పుడు మర్చిపోలేదు. ఈరోజు కథ మన జీవితంలో బాగా ఉంది. ఏదో సందర్భంలో ఖచ్చితంగా మనం ఏదో కథ చెప్తాం. ఇప్పుడు ఇంటికి పోయినప్పుడు మా మాధవి అడుగుతుంది ఎందుకు లేట్ అయింది అంటే నేను ఒక కథ చెప్తాను. మేము మస్తు తిరిగి తిరిగి వచ్చినా బాగా టైం పట్టింది అని చెప్తా ఉంటాం. తప్పదు అది. అంటే కథ మన జీవితంలో అంత అంతర్భాగం అయి ఉంది. అట్లాంటి కథని ఒక 3-4 పేజీల్లో చెప్పడం అన్నది అంత ఈజీ ముచ్చట ఏం కాదు. అంటే కథలు అప్పుడే పాత్ర పరిచయం కావాలి, సందర్భము కావాలి, కథాంశం కావాలి, దాని ముగింపు కావాలి, సందేశము కావాలి, ఆలోచన రేకెత్తించే విధంగా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే కథ అవుతుంది. అంతే పాపం ఏదో మామూలుగా 4 పదాలు చెప్తే అది కథగా. ఇవన్నీ ఉన్నప్పుడే మనకి మంచి కథ తయారవుతుంది. నేను మనోహరాచారి గారి పుస్తకాల కన్నా ముందే చాలా కథలు వివిధ మ్యాగజైన్లో చదవడం జరిగింది. అందులో ఈనాడులో కూడా ఒక కథ వచ్చింది. ఇందాక మిత్రుడు మరి మాట ఈనాడు మీరు పోటీ చేయలేదు. ఈనాడులో కథలు కూడా చాలా బ్రహ్మాండంగా వస్తాయి. అంటే మా రవికేమో తనకు ఇష్టమైన ఒక కథ చెప్పింది స్వాతి గురించి. తనకి ఏది ఇష్టమో చెప్పుకున్నాడు నిజంగా. ఈనాడులో కూడా చాలా ఆలోచనాత్మక కథలు, చాలా పోటీ పడే కథలు ఈనాడులో వస్తాయి. ఎందుకంటే నాకు ఎప్పటికీ ఈనాడు అంటే ప్రేమ ఉంటుంది. ఈనాడు సబ్ ఎడిటర్ పనిచేశాను.
3 సంవత్సరాల పాటు ఈనాడులో పనిచేసా కనుక ఇప్పటికీ నాకు ఆ ప్రేమ పోదు. ఈనాడు కథలు కూడా అంత ఈజీ ఆషామాషి ఏం కాదు, చాలామంది పంపించిన తర్వాత ఈనాడు వాళ్ళు కూడా ఖచ్చితంగా రెమ్యునరేషన్ ఇస్తారు. రెమ్యునరేషన్ చేయకుండా ఏ కథ కూడా వేయరు, అంతేనా మనోజ్? డబ్బులు ఇస్తారు కదా ఈనాడు వాళ్ళు, పక్కా ఇస్తారు. సో అందులో ఈ మనిషితనం కథ అందులో వచ్చింది. అంటే అప్పుడు చదివినప్పుడు అనిపించింది, ఈయన ఎవరు చూస్తే అప్పుడు మాట్లాడిన మనవతో, అంటే మన కోరుట్ల అతను మనవతడు అంటే అది ఒక మంచి కథ. అంటే ఈరోజు మనం ప్రతి ఒక్కరం కోరుకునేది మనిషి స్పందించే గుణం కోల్పోతూ ఉన్నాడు, మనిషి తన మానవత్వాన్ని కోల్పోతూ ఉన్నాడు, మెటీరియలిస్టిక్ అయిపోతూ ఉన్నాడు, రోబోకి మనకి ఏం తేడా ఉండనే పరిస్థితి మనం వెళ్ళిపోతూ ఉన్నాం.
సమాజ ఉపాధ్యాయులు.
అందరిలో మంచితనం ఉంటే మంచితనం ఉంటుంది, మానవత్వం ఉంటుంది, అది ఉండాలి మనిషిలో. అది ఆ కథలో తను చాలా బ్రహ్మాండంగా చెప్పడం జరిగింది. అట్లా ఒక బలమైన ముద్ర సమాజం మీద. ఈ మధ్య నేను ఒక పంచారామ టూర్ వెళ్ళినా, మా 50 మంది దోస్తులు తీసుకొని ఆడ వెళ్తే ఆడ తిరుగుతున్నాం, అంటే రెండు ఈస్ట్ గోదావరి వెస్ట్ రెండు గోదావరి తిరుగుతూ ఉంటే అన్ని ఊరు పేర్లు మనకు తెలిసినాయి. చిన్న చిన్న ఊర్లు అవి, పెద్ద ఊర్లు కావు. కోటిపల్లి, వాడపల్లి, రాజోలు, ఇవన్నీ చిన్న చిన్న పేర్లే ఉన్నాయి. అవన్నీ మనకు తెలుసు. ఎందుకు తెలిసినాయి అంటే అన్ని సినిమా పాటలు, అన్ని సినిమా మాటలు గవే వినిపిస్తాను మనకు. అరే ఇవన్నీ ముచ్చట ఏంటంటే ఇక్కడ ఊరేంది, ఇంత చిన్న ఊరేంది, కోటిపల్లి రేవు, కోటిపల్లి అనేది ఒక చిన్న ఊరు, గీతా ఊరు. అది కూడా మన సినిమా చాలాసార్లు చెప్పింది. అంటే ఏ సినిమా చూసినా ఒంగోలుకి వెళ్ళినాం, ఆడికి వెళ్ళినాం, చాలా చాలా పాటలు వచ్చినాయి. అంటే మనం ఇన్ని రోజుల నుంచి కూడా ఆడ తిరిగినప్పుడు మాకు అనిపించింది, అరే ఇవన్నీ మనకు తెలుసు కదా అనిపించింది. ఎందుకంటే విన్నాం కదా చాలాసార్లు, సినిమా పాటల్లో విన్నాం, సినిమా మాటల్లో విన్నాం, సినిమాలో చూస్తున్నాం. అందుకని మనకు బాగా పరిచయం ఉన్నట్టు అనిపించినాయి. ఆ పాయింట్ కూడా సార్ చెప్పడం జరిగింది. అట్లా మన మాటలు మనం చెప్పక, మన ఊరి పేరు మనం చెప్పక, మన లక్షపేట అంటే ఎవరు తెలియదు, మన కోరుట్ల అంటే ఎవరు తెలియదు, మన మంచిర్యాల అంటే ఎవరు తెలియదు. వరంగల్ తెలుసుకోవచ్చు, కరీంనగర్ తెలుసుకోవచ్చు, కానీ చిన్న గ్రామాలు మనకి ఎవరు తెలియదు. కానీ అలాంటి గ్రామాలు తను ఎక్కడ గుర్తుపెట్టుకొని వాటి గురించి రాయడం అనేది చాలా గొప్పతనం. ఇది ఈ రోజు రాసిన ముచ్చట కాదు, తెలంగాణ వచ్చినాక అందరూ రాస్తున్నారు కావచ్చు, మన దేవన్న కావచ్చు, తెలంగాణ రాకముందు రాస్తున్నారు. అంటే ఈరోజు సినిమాలను వచ్చేస్తున్నది తర్వాత సంగతి. కానీ ఇవి తను ముందు పెట్టుకొని, అంటే మన ప్రాంతీయతని, మన స్థానికత ఏదైతే ఉందో దీన్ని ప్రబలంగా చెప్పడం అన్నది నాకు బాగా నచ్చింది. సో ఏదో ఊహాత్మకమైన పేర్లు పెట్టుకోలే, ఏదో గొప్ప పేర్లు ఏం పెట్టుకోలే, తన లోకల్ జరుగుతున్న ఇందులో అన్నీ కూడా కథలన్నీ కూడా ప్రతి జీవనంలో మనం చూసిన కథలే.
ఏదో ఊహాత్మకంగా రాసినాయో ఎక్కడి నుంచో రాసినాయో కాదు. నాకు తెలిసి ప్రతి కథకు ఆయన ఏదో ఒక కథ ఎన్కౌంటర్ అయి ఉంటాడు. ప్రతి ఒక్క కథకి దాన్ని ఎక్కడో ఎన్కౌంటర్ అయి ఉంటాడు, చూసి ఉంటాడు, అనుభవించి ఉంటాడు, లేకపోతే ముందు నుంచి దానిలోకి స్థానంలోకి తెచ్చుకుని ఉంటాడు. అందుకే కథలు అంత బ్రహ్మాండంగా వచ్చినాయి. ప్రతి కథ కూడా మనం ఆలోచింపజేస్తుంది. ఇందాక రవి చెప్తా ఉన్నాడు, ఒక 2 నెలల పాటు ఆ కథ తను వెంటాడిందని. నిజమే, అంటే ఒక సినిమా చూసినా, ఒక కథ చదివినా, ఒక కవిత్వం చదివినా మనం అది వెంటాడితే చాలు, అది కథ విజయవంతమైనట్టు. ఏదో ఇలా చదివి టైంపాస్ అని పడేసినామా, అది మనల్ని వెంటాడదు. సో అట్లా చాలా కథలు, అంటే ఇందాక సార్ చెప్పిన కథలు కూడా నేను చదవడం జరిగింది. కొంచెం కాలం పడితే పాటు మనతో ఉంటుంది. నిజంగా ఎక్కడైనా మనం బిహేవ్ చేయాల్సి వచ్చినప్పుడు, మనం ప్రవర్తన చేయాల్సి వచ్చినప్పుడు, అరే మన మనోహరాచారి గారు చెప్పారు కదా కథలు, మనం ఇట్లా బిహేవ్ చేయాలి, ఇక్కడ ఈ సందర్భంలో ఇట్లా మాట్లాడాలి, ఈ సందర్భంలో ఇట్లా పని చేయాలి, ఇట్లా స్పందించాలి అనేది మన స్ఫురణకు వస్తుంది. సో అట్లా అది కవి కోరుకునే మార్పు మనిషిలో. సో ఆ రకమైన మార్పునే మన మనోహరాచారి గారు కోరుకున్నారు ప్రతి ఒక్కరిలో కూడా. అందుకే చాలా చక్కగా ప్రతి కథలో కూడా మనిషి గురించే ఉంటుంది, మానవత్వం గురించే ఉంటుంది, మంచితనం గురించే ఉంటుంది. పెద్ద పెద్ద సిద్ధాంతాలు, పెద్ద పెద్ద రాద్ధాంతాలు, ఏవో పెద్ద మార్పులు ఇవేమీ లేవు తనలో.
వర్ణనలు కూడా లేవు.
పెద్ద వర్ణనలు కూడా లేవు. ఎక్కడ చదివితే మీరు పెద్ద వర్ణనలు అంటే భాషను చూపించుకోవాలి, భాష ఆడంబరం చూపించుకోవాలి, నేను భాష గొప్పతనం చూపించుకోవాలి అని ఆడటం లేదు. వస్తువు బలంగా ఉంటే అన్ని బ్రహ్మాండంగా ఉంటాయని చెప్పడానికి తన కథలు ఉదాహరణ. ఆ శిల్పం చాలు మనకి, అది చదివిస్తుంటుంది మనల్ని. నిజంగా ఇప్పుడు అందాక మీ గంగాధర్ గారు అంత బాగా చెప్పినా కూడా ఒకసారి మీరు కనుక పుస్తకాన్ని స్టార్ట్ చేయండి, మీకు చివరి దాకా మీరు పోకపోతే నన్ను తిరిగి నాకు ఫోన్ చేయగలండి, సార్ మీరు తప్పు చెప్పారు సార్ అని చెప్పి ఒప్పుకుంటాను. ఆ చదివించే శక్తి ఆ కథలకు ఉంది. చదివిన తర్వాత ఆలోచింపజేసే శక్తి కూడా ఆ కథలకు ఉంది. ఆలోచించి చేసిన తర్వాత తిరిగి మన ఆచరణ పెట్టేంత శక్తి కూడా ఆ కథలకు ఉంది. నిజంగా మీరు కొన్ని కథలు చదివిన తర్వాత ఇందాక సార్ చెప్పినారు, అలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఆయన సార్ నా గురించి రాసిన లేదు నాకు తెలియదు, కానీ మన అమయ్ కుమార్ సార్ ఈ అట్లాంటి వ్యక్తి, తను అట్లానే పెళ్లి చేసుకున్నాడు బాబు. సో మీరు ఏదైతే రాశారో ఆ రకంగా చిన్నప్పటి నుంచి మాట ఇచ్చినందుకు తప్పనిసరిగా ఏది ఎదిగినా కూడా ఆ ప్రామిస్ నిలుపుకున్నాడు. మన చుట్టుపక్కల జనాలు అట్లాంటి వాళ్ళు మనకు ఉన్నారు,
సారు అట్లా మాట ఇయ్యలేదు కానీ వారు నానిచ్చిన మాటకు ఒప్పుకున్నారు.
అదే వాస్తవం. సో ఇట్లా అంటే అందుకే చెప్తున్నా, ప్రతి కథ కూడా, ప్రతి కథాంశం కూడా అంటే ఎక్కడి నుంచో అరువు తెచ్చుకున్నదో, ఇక్కడ ఊహాలోకంలోకి తీసుకొచ్చిందో కాదు, చుట్టూ ఉన్న సమాజం నుంచి తీసుకొచ్చింది, చుట్టూ ఉన్న మనిషి నుంచి తీసుకొచ్చింది. ఎక్కడైతే ఇబ్బంది పడి జరుగుతూ ఉంది దాన్ని ఎంత బ్రహ్మాండంగా మనం పబ్లిక్ చెప్పచ్చు, ఆ కథని ఎంత బాగా ఎస్టాబ్లిష్ చేయొచ్చు, దాని ద్వారా అందరికీ సమాజంలో ఏ రకంగా మనం మార్పు చేయడానికి ప్రయత్నం చేయవచ్చు అనే దానికి మా మనోహరాచారి గారు చాలా బ్రహ్మాండంగా ఈ పుస్తకాన్ని తీసుకోవడం జరిగింది. సో వారికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా పెద్దలు ఆశించినట్టుగా వారి నుంచి ఇంకా మంచి కథలు, మరి బాగా పద్యం చెప్పినప్పుడు మంచిగా రాసే శక్తులు వారికి ఉంటుందని చెప్పి అనుకుంటా ఉన్నాం.
సో నెక్స్ట్ వచ్చినప్పుడు సార్ కోరిక మేరకన్నా మీరు ఒక పద్య రూపంగా ఏదో ఒక పుస్తకం తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు సమాజంలో పద్యాన్ని కూడా ఇంకా విలువ రావాల్సిన పరిస్థితి ఉంది, తీసుకొస్తా ఉన్నాం మనం. ఇంకా మీ రూపకంగా కూడా ఒక మంచి పద్యాన్ని పుస్తకాన్ని తీసుకొచ్చినట్టయితే మాకు సంతోషం కలుగుతుంది. సో చాలా చక్కటి కార్యక్రమాన్ని మీరు ఏర్పాటు చేశారు. సో అది మీరు నాకు అంకితం ఇచ్చినందుకు మీకు నేను జన్మజన్మల రుణపడి ఉంటాను. తప్పనిసరి రుణం ఏ రకంగా తీర్చుకునే ప్రయత్నం చేద్దాం తప్పకుండా. కానీ తీర్చుకోలేమో తెలియదు నాకు, కానీ తప్పనిసరిగా ఎందుకంటే ఇంత చక్కటి పుస్తకం అంటే ఈరోజు మనం అందరూ రాజులు మీరు చూసుంటారు. రాజులు ఎందుకు మనకు గుర్తుందంటే శాసనాలు వాడు రాసినాడు, వాడు పుస్తకం రాస్తే వాడు గుర్తున్నాడు. రాజా నరేంద్రుడు అనేటోడు ఆ రాజు అంటే వ్యక్తి పెద్ద పెద్ద రాజేం కాదు, చాలా గుడ్డ రాజ్యానికి ఇంత రాజ్యం అది. ఇది మనకి ఎందుకు గుర్తున్నాడు అంటే పుస్తకాలు రాశాడు మనకు గుర్తున్నాడు. అట్లా ఈరోజు నేను ఉన్నా నేను లేకపోయినా ఈ పుస్తకం ద్వారా చిరస్థాయిగా ఉంటాం. అట్లా నాకు చిరస్థాయి స్థానం కల్పించినటువంటి వరదాచారికి వేరే వేరే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. So ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను ఇంత దూరం ఆహ్వానించి చక్కటి సభను నిర్వహించేసిన మా బాలు రవీంద్ర గారికి, వారి టీంకి, మా మహిళా అందరికీ, మా సోదరులందరికీ కూడా చక్కటి నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you అమ్మ అందరికీ. మరోసారి అందరికీ నమస్కారాలు. Thank you.